ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి రేపు చీకటి పడేలోపు ఈ సాయిని చూస్తావు, నమ్మకంతో ఈ 2చీటిలలో 1తీసుకో, నీ భవిష్యత్తు యొక్క రహస్యం చెబుతాను విను అని బాబాగారు ఈరోజు మన కోసం ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఈ సందేశం విన్న తర్వాత నిజంగా మనలో చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఏ కష్టంతో అయితే బాధపడుతున్నామో ఆ కష్టం తొలగిపోవాలని బాబాగారు చెప్పే ఈ సందేశాన్ని వింటే నిజంగా మనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. బాబాగారు ఏమంటున్నారంటే, రేపు గురువారం రోజున చీకటి పడేలోపు నీకు నా దర్శన భాగ్యం కలుగుతుంది అంటున్నారు. బాబాగారు చెప్పినట్టుగా నడుచుకోవడం ఆయన భక్తుల యొక్క లక్షణం. బాబాగారు ఏం చెప్పినా ఏది చేసినా కూడా అంతా మన మంచి కోసమే, మన భవిష్యత్తు బాగుండాలనే చేస్తారు. ఈ క్షణం మనం అనుభవిస్తున్న కష్టం కూడా అంతే. ఈ కష్టానికి మూల కారణం మనమే కాబట్టి, మనమే తప్పు చేసి ఉంటాము కాబట్టి ఈరోజు అనుభవిస్తూ ఉంటాం. తెలియక చేసిన తప్పుల వల్ల, తెలిసి చేసిన తప్పుల వల్ల ఇలాంటివి అనుభవించవలసి ఉంటుంది. ఎందుకంటే కర్మ నుండి తప్పించుకోవడం ఎవ్వరి తరము కాదు. బాబాగారు ఏమంటున్నారంటే, ఎవరైతే వారి ప్రేమకు నన్నే లక్ష్యంగా చేసుకుంటారో వారు నదీ సాగరంలో లీనమైనట్లుగా నాలో లీనమవుతారు. తల్లి, నా మీద నమ్మకంతో ఈ 2చీటిలలో ఏదైనా 1 తీసుకో అని చెప్పాను. అది తీసుకుంటే నీ జీవితంలో జరగబోయేది ఏదైనా సరే అది ఇప్పుడు నువ్వు తెలుసుకోబోతావు. నీ జీవితం ఎలా ఉంటుందో, నువ్వు ఏ విధంగా కలలు కంటున్నావో, నీ భవిష్యత్తు ఇలా ఉండాలి బాబా అని కోరుకుంటున్నావు కదా తల్లి, అది ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో మొత్తం చూడు, నీకే అర్థమవుతుంది. ఈ బాబా కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నావు తల్లి. నీ జీవితం బాగుండాలని నేను ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టం ఏదైతే ఉందో దానికి ముగింపు పలకడానికి నీకు ఈ వార్తని అందిస్తున్నాను. అతి తొందరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి. సంతోషకాలం మొదలు కాబోతుంది. నువ్వు ఏ కోరికతో అయితే ఇన్ని రోజులుగా మదన పడుతున్నావో ఆ కోరిక తీరడానికి సమయం దగ్గరలో ఉంది. ఎలాంటి సందర్భంలోనైనా సరే మన ఆశ్రయాన్ని విడిచిపెట్టకూడదు. ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటూ అనన్యంగా అందరిలోనూ ఏకత్వం చూడు తల్లి. నీకింకా ఎవ్వరితోనూ పనిలేదు. నీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది. అంతటి చక్కని భవిష్యత్తు మరింకెవ్వరికీ ఉండదు. నన్ను కనిపెట్టుకొని ఉండు. నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళు, కానీ రాత్రి ఏదో ఒక వేళలో ఒకసారి వచ్చి నా గురించి విచారించుకుంటూ ఉండు. అప్పుడు తప్పకుండా నీ మనసుకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తాను. నిన్ను కాపాడటానికి నేను తప్ప ఇంకెవ్వరూ లేరు తల్లి. నాకు నా ఫోటోకు ఎలాంటి భేదమూ లేదు. నువ్వు నన్నే చూడాలని అనుకోవద్దు. నీ ప్రక్కన ఏ చిన్న ఫోటో ఉన్నా కూడా అది నేనే అని గమనించు. నువ్వేం భయపడవద్దు. నీ చావు చీటి చింపేశాను. త్వరలోనే నీ ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. తండ్రికి తగ్గ బిడ్డలు అని నువ్వు రుజువు చేయగలుగుతావు. నన్ను చూడటానికి ఎందుకు ఇంత దూరం శ్రమపడి రావాలి అని కోరుకుంటున్నావు? shirdi దాకా రానక్కర్లేదు తల్లి. నీ కోసం 1000 క్రొసలు కాదు కదా, సప్త సముద్రాలైనా సరే దాటి వస్తాను. భూమి విత్తనం ఏ విధంగా ధరిస్తుందో తెలుసు కదా. మేఘాలు వర్షిస్తాయి. సూర్యుడు తన రశ్మితో వాటిని మొలకెత్తిస్తాడు. విత్తనాలు మొలిచినందుకు ఇవేవీ సంతోషించవు తెలుసా? మాడితే దుఃఖించవు. వాటి పని అవి చేసుకుంటూ పోతాయి. నువ్వు కూడా అలానే చలించకుండా ఉండాలి. ఎలాంటి దుఃఖం వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా కూడా బండరాయిలాగా కష్టాన్ని భరించు. దుఃఖం లేకపోవడమే ముక్తి కలుగుతుంది. నీ పట్టుదలను చూసి, నీ కష్టాన్ని చూసి ఆ భగవంతుడే కరిగిపోతాడు. తప్పకుండా నీకు ఉజ్వల భవిష్యత్తు అందిస్తాడు. నీకు నాకు మధ్యనున్న గోడను పూర్తిగా పోగొట్టేసే తల్లి. ఎలాంటి ఆటంకాలు లేకుండా బాబా మీద నమ్మకం పెట్టుకో. అప్పుడు ఒకరినొకరం కలుసుకోవడానికి ప్రశస్తమైన మార్గం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైనా సరే నువ్వు నా పూజలో నిమగ్నమైనప్పుడు, నా నామస్మరణం జపించినప్పుడు నువ్వు కోరుకోవాల్సింది నీ భవిష్యత్తు గురించి కాదు, నీ బిడ్డల గురించి కాదు, నీ తల్లిదండ్రుల గురించి కూడా కాదు. కేవలం సాయిని దగ్గర చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. దైవాన్ని పక్కనే పెట్టుకోవడానికి ప్రయత్నం చెయ్యి. దైవానికి ఎంత దగ్గరలో నీ మనసు ఉంటుందో అంత తొందరలో నువ్వు అనుకున్నవన్నీ కూడా సాధిస్తావు. ఇక ఏది కోరుకుంటే అది జరగడానికి ఆ భగవంతుడే నీకు కల్పిస్తాడు. అందరూ భగవాన్ దంశులే. అందువల్ల ఎవరు ఎవరిని ద్వేషించకూడదు. అందరిలోనూ ఈశ్వరుడు వసిస్తాడు. ఇది మరవవద్దు తల్లి. నువ్వెప్పుడు ఆకలిగొన్న వారికి అన్నం పెడుతూ ఉండు. ఎవరికైనా డబ్బు అవసరమైనప్పుడు ఇవ్వడానికి నీ మనసు సందేహిస్తే ఆ సమయంలో ఇవ్వకు. కానీ వారిపై కుక్కలా అరవడం మాత్రం మంచిది కాదు. గడియ అయినా వ్యర్థం చేయకుండా హరి యొక్క గురువు యొక్క భజనలో శ్రద్ధ కలిగి ఉన్న వారికి గురువు శాశ్వతమైన సుఖాన్ని ప్రసాదించి భవసాగరాన్ని దాటిస్తాడు. ఎలాంటి చింత పడకు. బుద్ధిమంతులు ఎప్పుడూ కూడా కలవరపడకుండా ఉంటారు. ఎంతో ఆత్మస్థైర్యంతో బ్రతుకుతారు. లోకులు కాకులు, నీ మానాన నువ్వు ఉండటం నేర్చుకో, అదే నీకు మంచిది. మంత్రం కానీ మరే ఉపదేశం కానీ ఎవరి వద్ద నుంచి కూడా పొందవద్దు.
నన్ను గురించి సదా ప్రేమతో చింతిస్తూ ఉండు. నేను నీపై దృష్టి నిలుపుకుంటాను. అలా చేస్తే నీకు పరమార్థం తప్పకుండా లభిస్తుంది. ఈ సాయి అన్న నామామృతం నిన్ను ఆనందంలో ముంచెత్తుతుంది. ఎప్పుడైతే నువ్వు ఈ నామస్మరణంతో అనునిత్యం మననం చేసుకుంటావో అప్పుడు నీకు మంచి భవిష్యత్ అనేది కనిపిస్తుంది. ఈ పాదాలు చాలా పురాతనమైనవి. నీ చింతలన్నీ తొలగించడానికి నా యందు పూర్తి విశ్వాసముంచు. నువ్వు త్వరలో కృతార్థుడవుతావు. మనం ఎప్పుడూ మంచినే ఆలోచించాలి, యోగ్యమైన దానిని ఉపదేశించాలి. ఎవరి కర్మ ఎలా ఉంటే అలాగే తప్పకుండా జరుగుతుంది. తల్లి, ఈ 2 చీటీలలో నువ్వు ఏది తీసుకున్నా కూడా నేనిచ్చే సందేశం ఒక్కటే. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నా నామస్మరణం చేసే వారిని నేనెప్పుడూ కూడా గుర్తుంచుకుంటాను. నాకు గుర్రాలు కానీ, రైలు బండులు కానీ, విమానాలు కానీ అవసరం లేదు. నన్ను ప్రేమగా పిలిస్తే చాలు, ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే ప్రత్యక్షమవుతాను. నాకు పేరు లేదు, ఊరు లేదు, నేను నిర్గుణుడను. కర్మవశాన ఈ శరీరం ధరించాను. ఇదే నా ఉనికి. తల్లి, నా వైపు నా బిడ్డలు ఎప్పుడైతే సంపూర్ణ హృదయంతో చూస్తారో ఆ క్షణం నేను కూడా వాళ్ళ వైపు అట్లనే చూస్తాను. ఎవరైతే గురువు యొక్క మహిమను, గొప్పతనమును గ్రహించెదరో వారు ధన్యులు. నేను అనుగ్రహించేదేదో ఇంతకు ముందే అనుగ్రహించాను. ఇక ఇప్పుడు క్రొత్తగా అనుగ్రహించేదేదీ లేదు. సద్గురువుకు నమస్కారం చేస్తే చాలదు తల్లి, ఆత్మ సమర్పణ చేసుకోవాలి. అదే ప్రణిపాతం అంటే. నన్ను మరిచిన వారిని మాయ శిక్షిస్తుంది. ఎవరైతే తమ దృష్టిని నా వైపు త్రిప్పుతారో వారికి ఏ హాని కానీ బాధ కానీ కలగనివ్వను. నా దగ్గరకు వచ్చే కుండలన్నీ కూడా తలక్రిందులుగానే వస్తున్నాయి. నేను చెప్పిన విషయాలన్నింటినీ మనసుకు బాగా పట్టించుకుంటే నీ స్థితి పటిక బెల్లం వలె అవుతుంది. నీ మనసులోని కోరికలు, సంశయాలు అన్నీ కూడా తీరిపోతాయి తల్లి. తల్లి, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, జీవులన్నీ కూడా సమానమే. అన్నింటి యందు అహింసాభావం ఉండాలి. పాము కానీ తేలు కానీ అన్నింటికీ అధిష్టానం ఈశ్వరుడే. ఆయన సంకల్పం లేనిదే ఎవరైనా సరే ఏ అపాయాన్నైనా సరే చేయగలరా? ఈ విశ్వమంతా ఈశ్వరుని ఆధీనంలో ఉంటుంది. ఇక్కడ ఏదీ స్వతంత్రం కాదు. సర్వజీవులలోనూ నన్ను దర్శించే వారే నాకు ఎంతో ప్రీతిపాత్రులని తెలుసుకో తల్లి. నువ్వు చాలా ఆతురతగా ఉన్నావు. నీ సంపూర్ణ హృదయాన్ని మనసుతో సహా నాకు భిక్షగా సమర్పించు. నీ జీవితం పట్ల ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీ భవిష్యత్తు బంగారుమయంగా మార్చడానికి ఈ సాయి సిద్ధంగా ఉన్నాడు. బిడ్డలు తల్లిదండ్రుల మాటలు ఏ విధంగా విని ఆచరించి వారి భవిష్యత్తు చక్కగా సరిదిద్దుకుంటారో అదేవిధంగా నేను కూడా నా బిడ్డల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాను. నా బిడ్డలు ఎప్పుడైతే నా మాట విని నేను చెప్పిన విధంగా నడుచుకుంటారో వారి జీవితం కూడా ఎంతో సంతోషంగా, వారి జీవితం వారి భవిష్యత్తు వారే ఊహించని విధంగా ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఎలాంటి భయాందోళన పెట్టుకోవద్దు. నీ పిల్లల భవిష్యత్తు నా మీద వదిలేయి. అన్నీ నేనే చూసుకుంటాను. నన్ను అనన్యంగా భజించే వారి, నిత్యం పవిత్ర మనసుతో నన్ను సేవించే వారి యోగక్షేమాలు వహించడం నా వ్రతం, నా కర్తవ్యం. ఇక్కడ అన్న వస్త్రాలకు కొరత ఉండదు. దానికోసం మీ శక్తిని వ్యర్థం చేసుకోకండి. ఇతరులన్నవేవి మనసులో పెట్టుకోవద్దు. నీ అనుభవాన్ని మాత్రమే నువ్వు అంటి పెట్టుకొని ఉండు. నీ కోసం ఈ సాయి రేపు గురువారం రోజున నీ ఇంటి తలుపు తడతాడు. తప్పకుండా నీకు దర్శన భాగ్యం కలిగిస్తాను. ఈ సాయి చెప్పిన విధంగానే మాట నిలబెట్టుకుంటాడు తల్లి. నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉంటావు. నీ మనసుకు నచ్చినట్టుగా నువ్వు పూజని నిర్వహించు. నైవేద్యంగా కూడా నీకు తోచినది నువ్వు అందించవచ్చు. దానిని తృప్తిగా నేను స్వీకరిస్తాను తల్లి. ఎవరైనా మన సహాయం అర్థిస్తే తప్పకుండా చేయడం మన ధర్మం. నువ్వు చేసే మంచి పనిలో ఆ భగవంతుడు కూడా సాయంగా ఉంటాడు. రేపు గురువారం రోజున నువ్వు అర్పించిన నివేదనలన్నీ కూడా నాకే చెందుతాయి. సంతోషంగా స్వీకరించి ఏదో ఒక రూపంలో, ఏ జీవి రూపంలోనైనా సరే నీకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తాను తల్లి. నీ భవిష్యత్తులో నువ్వు ఉన్నత స్థాయిలో ఉంటావు. నువ్వు కోరుకున్నట్లుగానే నీ భవిష్యత్తు బాగుంటుంది. నీ మనసులో ఉన్న ఆందోళన తగ్గిపోతుంది. ఏ కోరికతో అయితే ఇంతవరకు నాతో చెప్పుకొని బాధపడ్డావో అది తీరడానికి నేను సహాయంగా ఉన్నాను తల్లి. నీలో ఉన్న సందేహాలన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా రేపటి రోజున నీకు తోచిన విధంగా ఈ సాయిని ఆరాధించు. చేతనైతే కొన్ని మంచి పనులు చేయడానికి ప్రయత్నం చెయ్యి. నువ్వు చేసే మంచి పనిలో సాయంగా ఈ సాయి తప్పకుండా రేపు కనబడతాడు. ఎందుకంటే ధర్మం ఎక్కడుంటుందో, న్యాయం ఎక్కడ జరుగుతూ ఉంటుందో అలాంటి చోట్ల దైవం తప్పకుండా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఎక్కడైనా సరే మంచి ఉన్న చోటే దైవానికి తావు ఉంటుంది. నీ సాయి కోసం ప్రత్యేకమైన పూజలు నిర్వహించనక్కర్లేదు. ఈ సాయి కోసం ఆడంబరాలు అక్కర్లేదు. కావలసిందంతా మంచి గుణం. మంచిని అంటిపెట్టుకొని 10 మందికి సాయంగా బ్రతకడమే నా బిడ్డల యొక్క లక్షణం. తల్లి, నువ్వు కూడా అంతే. నీ కష్టాన్ని ప్రక్కన పెట్టు, అంతా సాయి మీద వదిలే. ఈ సాయి చూసుకుంటాడు. ఎప్పుడూ సాయితో కూర్చుని ఏడుస్తూ నీ బాధలు చెప్పుకుంటూ ఉంటావే, ఇవన్నీ తీర్చడానికి నా వంతు సహాయం నేను అందిస్తాను. ఇక మంచి రోజులు రాబోతున్నాయి, ఇక నిశ్చింతగా ఉండు తల్లి అని ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. బాబాగారు ఏమంటున్నారంటే, రేపు గురువారం రోజున మీ ఇంట్లో ఎలాంటి ఆడంబరాలు పెట్టుకోకుండా మీ మనసుకు నచ్చిన విధంగా పూజ చేసుకుని బాబాగారికి నైవేద్యంగా ఏది సమర్పించినా స్వీకరిస్తారు అన్నారు. కాబట్టి బాబాగారు చెప్పిన విధంగానే ప్రయత్నం చేద్దాం. చేతనైతే కొన్ని మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.